హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. పల్లెటూరు అంటేనే చక్కటి వాతావరణం కదా, మొత్తం చిన్నప్పటి మెమోరీస్ అన్నీ గుర్తొస్తుంటాయి. ఇప్పుడైతే చాలా రేర్ అన్నమాట. పల్లెటూరులో కూడా అక్కడక్కడనే మాత్రమే చేస్తున్నారు. సో మంట పెట్టుకొని తెల్లవారుజామున లేచి కాపుకొని, మళ్ళీ నైట్ టైంలో మంట పెట్టుకొని కాపుకొని, సో చాలా బాగుంటది కదా. చాలా మందికి ఇష్టం కూడా, నైంటీస్ కిడ్స్కి అయితే ఇంకా చాలా చాలా ఇష్టం అనమాట. సో మేము కూడా మా కొత్తింటి ముందు డైలీ పెట్టుకోవాలనిపిస్తుంది. ఈరోజు కూడా పార్టీ అనమాట. సో
Welcome party.
So అదనమాట. మేము ఈరోజు కూడా చేపల ఫ్రై, చేపలు పట్టుకొచ్చిర్రు మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ, మా బ్రదరు.
ఇడే.
చేపలు మొత్తం ఫ్రై చేసుకున్నాము అండ్ కర్రీ చేసుకున్నాము. ఈరోజు సండే కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేయాలని అండ్ కూల్ డ్రింక్స్ తెచ్చుకున్నాం. అండ్ ఇక్కడ మంట కూడా పెడుతున్నాము, చూపి మంట. సో మంట పెట్టుకుంటున్నాము అండ్ తినాలి. ఇవన్నీ జొన్న రొట్టెలు చేసుకున్నాము. నాకు జొన్న రొట్టెలు అంటే పిచ్చి పిచ్చిగా ఇష్టం అనమాట. జొన్న రొట్టెలు, గోకరకాయ కర్రీ, ఇలాంటి వంకాయ కర్రీ. నేను యాక్చువల్లీ నాన్ వెజ్ లవర్ని కాదు, వెజిటేరియన్ లవర్ని అనమాట. ఆ పిల్లలు అయితే మాత్రం నాన్ వెజ్ లవర్స్, పిచ్చి పిచ్చిగా తింటారు. వాడున్నాడు చూడు, వాడైతే చేపల పిచ్చి అనమాట. వాడికి పట్టడం పిచ్చే అండ్ తినడం కూడా పిచ్చే. ఇంకా ఇగో ఈడ మంట పెడుతుండు మా నాన్న చూడండి.
అదంటే
మా నాన్నను మా నాన్నకు కూడా నాన్ వెజ్ ఒక్కటని కదా, అన్నీ అంటే అన్ని పిచ్చి తింటూనే ఉంటాడు అట్లా అనమాట.
ఏది తాత?
ఈరోజు అయితే మేము మంచిగా మంట పెట్టుకొని నైట్ టైంలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ జొన్న రొట్టెలు తింటూ పండుగ చేసుకుంటున్నాం. మీరు కూడా ఇట్లా ఒక మంచి నైట్ మెమొరీగా ఉండాలంటే మీరు కూడా ఇట్లాగే ఫ్యామిలీతో కలిసి మంచిగా ఎంజాయ్ చేయండి. ఇలాంటి మెమొరీసే కదా మనం మా పిల్లలకు, మనవరాళ్ళకు, మనవళ్ళకు గుర్తుండిపోవడానికి. వాళ్ళు అప్పుడు కూడా మన వీడియోస్ వేసుకొని చూస్తుంటే వాళ్ళకి అదొక అద్భుతం అనమాట, చాలా ఇష్టం అనమాట. ఇప్పటికి మనకైతే మన అమ్మమ్మలు, నానమ్మలు కొంతమందికి ఫొటోస్ కూడా ఉండవు అండ్ నేమ్స్ కూడా సరిగ్గా తెలిసి ఉండవు. వాళ్ళైతే వాళ్ళ మెమొరీస్ అన్నీ లాస్ అవుతారు. సో ఇప్పుడు అన్నీ మనకు సోషల్ మీడియా ఉంది అండ్ కెమెరాస్ వచ్చాయి, మొబైల్స్ వచ్చాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి మన తరతరాలకు మనం గుర్తుండిపోయేటట్లు ఈ చిన్ని చిన్ని రీల్స్ అండ్ వీడియోస్ అవే కదా గుర్తుండిపోవడానికి తీసుకోవాలి. వాళ్ళకి మంచిగా మన సాంప్రదాయాలు, కల్చరు అన్నీ కూడా నేర్పించాలి. సో జీవితాంతం తరతరాలు తరలిపోవాలి, అందరం మనం అందరం గుర్తుండిపోవాలి. ఇవే మన తెలంగాణ అన్నా, మన తెలుగు రాష్ట్రాలన్నా, మన బాంధవ్యాలు అన్నా, సంబంధాలన్నా ఎప్పుడు హ్యాపీగా కలిసిమెలిసి చిన్న జీవితం ఎప్పుడు ఫ్యామిలీతో అట్లీస్ట్ బయట వాళ్ళతో కలిసినా కలవకపోయినా ఫ్యామిలీతో మాత్రం అందరితో ఫైటింగ్ చేసుకున్నా ఎన్ని ఏం జరిగినా కూడా కలిసిమెలిసి ఉండాలి, ఎంజాయ్ చేయాలి. ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్సే, బాధలు బాధలే అండ్ ఫైట్లు ఫైట్లు అవన్నీ పక్కన పెట్టేసి ఆ వాటి గురించి ఆలోచించిన టైంలో ఆలోచించాలి. మిగతా టైంలో ఇట్లా లా- హ్యాపీగా అన్నీ మర్చిపోయి చిన్ని చిన్ని ఆనందాలని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకోవాలి. ఎప్పుడు ఉంటాం, ఎప్పుడు పోతాం అనేది తెలియదు కాదు. ఉన్నంత కాలం అందరితో కలిసి కలిసిమెలిసి ఉంటూ ఎంజాయ్ చేస్తూ లైఫ్ని లీడ్ చేసుకోవాలి. సో అదనమాట. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి. బాయ్.